హాయ్, ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ అండి లాంగన్లో ఒక కొత్త వెరైటీ తెచ్చామండి. దీని పేరు 4 సీజన్ లాంగన్. అంటే ఏ లాంగన్ ఒక సీజన్కి ఒకసారి కాస్తుందండి. ఇప్పుడు పింక్ లైక్ పింక్ కానివ్వండి, రెడ్ కానివ్వండి, అలాగే వైట్ కానివ్వండి, ఇది ఒక సీజన్ పర్పస్ కాస్తూ ఉంటాయండి. డైమండ్ రివర్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక సీజన్ పర్పస్. అంటే ఇవి లిచ్చి ఫ్యామిలీకి చెందినటువంటి ఫ్రూట్స్ అండి. మన క్లైమేట్కి, మన వాతావరణానికి బాగా కాస్తుంది, బాగా గ్లో అవుతుంది, ఇబ్బంది ఏం లేదు. అందులోనే 4 సీజన్ లాంగ్ అండి. చూడండి ఫ్రూటింగ్ వస్తుంది. అంటే సంవత్సరంలో మనకి ఇది 4 సార్లు కాపునిచ్చేటువంటి లాంగ్ అండి ఇది. చూడండి ఫ్రూటింగ్ వస్తుంది, స్టార్ట్ అయింది. ఇది పెద్ద సైజ్ అండి. అంటే 35లో పెట్టానండి దీన్ని. ఎంత పెద్ద మొక్క అయింది చూడండి. మీకు ఇంత పెద్ద మొక్క ఎక్కడ కనపడదు. అసలు 4 సీజన్ లాంగ్ ఇంత పెద్ద మొక్క చూడాలంటే కనపడదు. మన కేకే రాజా ఫామ్లోనే తెచ్చామండి కొత్తగా ఇవన్నీ కూడా. చూడండి, మీరు ఎప్పుడూ చూడనటువంటి 4 సీజన్ లాంగ్ అండి. అలాగే లాంగన్స్లో వెరైటీస్ అన్నీ కూడా మన దగ్గర మన ఫామ్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఫామ్కి వచ్చి తీసుకోవచ్చు. మీరు ఇక్కడ పర్చేస్ చేసుకుంటే మేము లోడ్ చేసి మా స్టాఫ్ పంపిస్తారు మీకు, డైరెక్ట్ మీ ఫామ్కి వచ్చేస్తాయి. చూడండి అనమాట. ఇలాంటి రేర్ వెరైటీలు, కొత్త వెరైటీలు చూడాలి అనుకుంటే ఒకసారి కేకే రాజా ఫామ్ని విజిట్ చేయండి. ఒకసారి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ ఫాలో చేయండి. Thank you.